ఉద్దండపూర్కి రా, నువ్వు ముందు పోలీసు వాళ్ళని వెనక పోలీసు వాళ్ళని పెట్టుకొని వచ్చావు. మేము ఎక్కడ పోలీసు వాళ్ళని పెట్టుకొని రాలే. పాపం వాళ్ళు నేను చెప్పలేదు వచ్చినారు, కానీ నేను ఎప్పుడు చెప్తా రావద్దని. మాకు భయం లేదు, తప్పు చేస్తే భయపడాలి. వాళ్ళు పోలీసు వాళ్ళు లేని ఎప్పుడు ఉద్దండపూర్ రాలేదు, వల్లూరికి రాలేదు. కిష్టారం భూములు పోయినాయి, ఖానాపూర్ భూములు పోయినాయి. మీకు ఒకటి చెప్తాను, రెండు వేల పదహారులో ఈ ప్రాజెక్ట్ వచ్చింది. Palamuru Ranga lift irrigation first project B R S వాళ్ళు వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టింది. సరే సరే కేసీఆర్ కొబ్బరికాయ కొట్టిండు. పాపం మా లక్ష్మారెడ్డి అడుగు జాడలు ఉన్నాడేమో, ఎందుకంటే ఈయన కొబ్బరికాయ కొడితే పని జరగదు, అట్లనే కేసీఆర్ కొబ్బరికాయ కొట్టింది పని జరగదు. వాళ్ళు మాట్లాడుతున్నారు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసాము, నీళ్లు వస్తున్నాయి అని అన్నారు. మళ్ళీ ఎలక్షన్ ముందు ఒక ఆయన వచ్చిండు ఇక్కడికి, ఒక ఆయన వచ్చిండు, వెనకటికి టీవీలలో చూడలేదు చార్లీ చాప్లిన్, ఆయన టోపీ పెట్టుకొని తిరిగేది. ఈయన కూడా టోపీ పెట్టుకొని అక్కడ ఇదేంది పంప్ హౌస్ కాడ టోపీ పెట్టుకొని తిరిగి వీడియో పెట్టిండు. అది టోపీ అంటే హెల్మెట్, పైనుంచి రాయి పడుతుందేమో అని ఉదండపూర్ వల్లూరు వాళ్ళు రాయి ఇసురు కొడతారని భయానికి టోపీ పెట్టుకొని వచ్చాడు. దాని తర్వాత కనిపించకుండా పోయిండు. ఎలక్షన్స్ వస్తే చాలు మీకు ఇల్లు రావాలంటే బీఆర్ఎస్కి ఓటేయాలి, మీ భూములకి పైసలు కావాలంటే బీఆర్ఎస్ ఓటేయాలి, లేకుంటే మీకు ఏమి ఇవ్వమని చెప్పి భయపడించేటోళ్ళు. ఈరోజు మేము భయపడించేదానికి మీతోని బేరం ఆడేదానికి రాలేదు. అసెంబ్లీలో కూడా అడిగినాను, సీఎం గారిని కూడా అడిగినాను, మేమందరం మీకోసము రేటు పెంచాలి are and are package అని చెప్పి సీఎం గారిని కోరుతున్నాము. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి. పాపం ఈరోజు భూములు పోయినాయి. వాళ్ళ ఆట ఏం తెలుసమ్మా, మీరు గుర్తించలేదు లక్ష్మారెడ్డి. మీరు ముందే పోయి మల్లన్న సాగర్లో పదిహేను లక్షలు ఇస్తుండ్రు అంటే రైతులు ఎప్పుడు కమిషన్ల గురించి మాట్లాడరు. పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళకి వ్యవసాయం ఒకటే తెలుసు, పళ్ళు ఎట్లా వేయాలి, జొన్నలు ఎట్లా వేయాలనే తెలుసు తప్ప వేరే తెలియదు. పాపం మీరు ఆయన వెనకాల ఉంటుంటే నేర్చుకుంటుండే. మీరు పదిహేను లక్షలు ఇప్పి లక్ష్మారెడ్డి గారు ఐదు లక్షలు నువ్వు తీసుకో, పది మాకు ఇయ్యి అంటే మీకు ఎప్పుడో పది లక్షలు అని వస్తుంది. ఇది నిజం, ఇది నిజం. తొంభై మూడు సర్వే నంబర్ నేను మాట్లాడిన రోజు వాళ్ళ డిప్యూటీ సర్పంచ్ మొత్తం గవర్నమెంట్ భూములంతా ఆ పాత ఎంఆర్ఓ ఉండే వికారాబాద్ పోయినట్ట. ఆయన సంగతి చూస్తాను నేను, ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టరు భూములు దొంగల పేరు మీద పెట్టుకొని దోచుకుంటే నేను అసెంబ్లీలో మాట్లాడినా, నేను రెండు గంటలు కూర్చుంటే ముగ్గురు దొరికిన దొంగలు, కోటిన్నర లక్షలు, వాళ్ళ పేర్లు లేవు. రీసర్వే రిపోర్ట్ ఉంది, రీసర్వే రిపోర్ట్ పేర్లు లేవు. కోటిన్నర వాళ్ళకి పోయినాయి వాళ్ళ కుటుంబాలకి.
అయితే నేను మాట్లాడిన తర్వాత లక్ష్మణ్ వచ్చి చెప్పాలి తప్పు జరిగిందా లేకుంటే వాళ్ళని అరెస్ట్ చేయమని. వాళ్ళు ఏమంటున్నారంటే అందరి తప్పు చెప్పిండు, మాకు వచ్చిన డెబ్బై ఐదు లక్షలు కదా కోటిన్నర ఎందుకు చెప్పిండు, పేరు మార్చుకొని కోటిన్నర కొట్టేసి వాళ్ళు అది మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ వీళ్ళేం మాట్లాడుకుంటారు, అరే ఇన్ని పైసలల్లా మాకేమొచ్చినాయి, లక్ష్మారెడ్డికి ఎంత పోయింది, ఆ ఎంఆర్ఓకి ఎంత పోయింది. ఏమన్నా కానీ నిజం మాట్లాడతా, నిజం మాట్లాడాలన్నా వద్దా చెప్పండి. ఇంత దోచుకున్నాక ఈరోజు ఏం ముఖం పెట్టుకొని మేడిగడ్డకు పోయిండు? ఉద్దండపురికి రా, నువ్వు ముందు పోలీసు వాళ్ళని వెనక పోలీసు వాళ్ళని పెట్టుకొని వచ్చావు, మేము ఎక్కడ పోలీసు వాళ్ళని పెట్టుకొని రాలే. పాపం వాళ్ళు నేను చెప్పలేదు వచ్చినారు కానీ నేను ఎప్పుడు చెప్తా రావద్దని, మాకు భయం లేదు, తప్పు చేస్తే భయపడాలి. వాళ్ళు పోలీసు వాళ్ళు లేని ఎప్పుడు ఉద్దండపూర్ రాలేదు, వల్లూరికి రాలేదు. ఇష్టారం భూములు పోయినాయి, ఖానాపూర్ భూములు పోయినాయి. మీకు ఒకటి చెప్తాను, రెండు వేల పదహారులో ఈ ప్రాజెక్ట్ వచ్చింది, Palamuru Rangareddy lift irrigation first project B R S వాళ్ళు వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టింది. సరే సరే కేసీఆర్ కొబ్బరికాయ కొట్టిండు, పాపం మా లక్ష్మారెడ్డి అడుగు జాడలు ఉన్నాడేమో, ఎందుకంటే ఈయన కొబ్బరికాయ కొడితే పని జరగదు, అట్లనే కేసీఆర్ కొబ్బరికాయ కొట్టింది పని జరగదు. రెండు వేల పదహారులో అయిన తర్వాత ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లతో ఈ ప్రాజెక్ట్ వచ్చింది. రైతులకు ఎంత ఇచ్చిందా ఇక్కడ? ఐదున్నర ఆరున్నర. ఎన్నేళ్ళకి ఇచ్చిండు మీకు అవార్డు వచ్చిన తర్వాత? ఎన్నేళ్ళు పట్టింది మీకు? కొంతమందికి వచ్చిన పైసలు ఎన్నేళ్ళకి వచ్చింది? మూడు సంవత్సరాలు కదమ్మా. మన మూడు సంవత్సరాలు అయితే ఆ ఆంధ్ర కాంట్రాక్టర్కి ముప్పై రెండు వేల ఐదు వందల నుంచి అరవై వేలు పెరుగుతుంది, అరవై వేల కోట్లు. కానీ మా రైతులకి మూడేళ్ళు సమయం తర్వాత ఇచ్చినప్పుడు మన వాళ్ళకి రేటు పెంచి ఇచ్చేయాలని ఇంత కూడా ఈ అసమర్థ ఎమ్మెల్యే మర్చిపోయినాడా అని అడుగుతున్నాను. అక్కడికి ముప్పై వేలు కోట్లు పెంచుతారు, మీకు ఐదు లక్షల రూపాయలు పెంచలేకపోయింది. వాళ్ళు ఏం చేస్తారు కూడా తెలుసు, మీరు సంతకాలు పెట్టకుంటే ఆ ఇద్దరు ఉంటారు పింక్ కండువాలు వేసుకుని ఆ గ్రామంలో, వాళ్ళు ముందు పోయి కలెక్టర్ దగ్గర సంతకం పెట్టొస్తారు. పెట్టొచ్చిన తర్వాత రైతులకు చెప్తారు, లక్ష్మారెడ్డి కూడా చెప్తాడు, మీరు పోయినప్పుడు ఈరోజు మీరు అందరు వస్తే మీ చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి, ఆయన దగ్గర పోయినప్పుడు మీ సెల్ ఫోన్లు బయట లాక్కొని లోపలికి స్విచ్ ఆఫ్ చేయించి లోపలికి పిలిపించుకుందాం మిమ్మల్ని. అది వాళ్ళు ఇచ్చే మర్యాద. మేము ముందు మాట్లాడుతున్నాం, ఆ ఇద్దరు పింకిలతో సంతకాలు పెట్టించి మీరు సంతకం పెట్టకుంటే మీ భూములు లాక్కుంటాము, మీకు రూపాయి ఇయ్యమంటే పాపం మీరు ఆ ఒప్పంద పత్రం పైన సంతకాలు పెట్టి మీ భూములు పోయినాయి. నిజంగా బాధ ఉంది. అన్నా తమ్ముళ్ళ మధ్యలో పది గుంటలు పోతే కొట్టుకునే రోజులు. అట్లాంటి గ్రామంలో నలభై ఎకరాలు పోయిన వాళ్ళకి నాలుగు వందల గజాలు లేవు, నాలుగు వందల గజాలు ఉన్న వాళ్ళకి ఒక్క గజం లేని పరిస్థితిలో ఈరోజు ఉద్దండపూర్ వాళ్ళు ఈ గ్రామస్తులు ఉన్నారు. అరే అసెంబ్లీకి పోయిన తర్వాత పద్నాలుగు ఏళ్ళు ఉన్న ఎమ్మెల్యే పద్నాలుగు నిమిషాలు మాట్లాడలే.
రెండోసారి అసెంబ్లీ ఉన్నప్పుడు పది నిమిషాలు ఐదు నిమిషాలు నా ఉద్దండపూర్ వాసుల గురించి మాట్లాడాను. మేము గారు కూడా చెప్పినాను, ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ పెంచాలి. మన కలెక్టర్ కూడా చెప్పినాను, ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఆ పాత వాటి తీసి ఆ రేటు పెంచి ఆ ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరడం జరిగింది. అయితే ఈ ఉదండపూర్ రిజర్వేర్ కోట్లు వచ్చి ఉంటే కంప్లీట్ అయిపోయింది. కాళేశ్వరం రెండు టీఎంసీలు కావాలని ఒక టీఎంసీ పెంచినారు ముప్పై వేల కోట్లు. కానీ ఇప్పటికీ నీళ్ళు వచ్చినప్పటికీ రెండు టీఎంసీలు కూడా పని చేయలేదు, అక్కడ లిఫ్ట్ చేయలేదు రెండు టీఎంసీలు కూడా. మరి ఒక టీఎంసీ ఎందుకు పెంచుతారు? ఆ ముప్పై వేల కోట్లు మనకి ఇచ్చి ఉంటే ఇది పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ అయ్యేది కదా. మీకు ఒకటి చెప్తా, ఎవరైనా ప్రాజెక్ట్ పెట్టేటప్పుడు ఇద్దరు ఉంటారు. ఒకరేమో ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, ప్రాజెక్ట్ రేటు వచ్చినప్పుడు ఒక ముప్పై వేల కోట్లు వాళ్ళు అనుకున్నారు. ముప్పై వేల కోట్ల ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే వాళ్ళ కెపబిలిటీ మంచిది అన్నట్టు, కానీ కంప్లీట్ చేయలేదు. ఇంకొకరు ఉంటారు ఎన్పీలు పెట్టేటోళ్ళు, ప్రాజెక్ట్ పెట్టాలి, మన రేట్లు పెంచుకోవాలి, మన కమిషన్లు తినేసి పారిపోవాలి, కానీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయరు. అది వాళ్ళు చేసి ఇరవై వేల కోట్లు విడుదల చేసి మొత్తం పైసలు తిని ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేదాన్ని కాదు. ఎత్తిపోతల పథకము మీకు కాదు, వాళ్ళు ఎత్తుకొని పారిపోవాలి. కమిషన్ల ఏజెంట్ ఇక్కడికి వచ్చి వంశన్న రైతులు పోయి కంప్లైంట్ చేస్తే రైతులను అరెస్ట్ చేస్తారు, రైతులను అరెస్ట్ చేస్తారు. ఆ పరిస్థితి. ఈయన శంకర్ అని అంటుండు, లక్ష్మీదేవిపల్లి పోదాం, నీ దగ్గర ముప్పై పర్సెంట్ ఉంది, నా దగ్గర ఏం లేదని. రెండు నిమిషాలు ఆగన్నా, చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నాం. వాళ్ళ కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, రైతుల కళ్ళకి నీళ్ళు. వాళ్ళ కోసం మాట్లాడుతున్నాం మనం, వాళ్ళ కోసం నిలబడాలి, కోసం నిలబడతాం నిలబడతాం. ఆల్రెడీ నేను లెటర్ రాసినాను మీకు రేట్ పెంచాలని చెప్పి. ఇదే కాకుండా ఆ ముప్పై వేల కోట్లు ఇక్కడ ఇచ్చుంటే మన ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుండే. మనం చేసిన తప్పేం తెలుసా? రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ని గెలిపాడని. ఇప్పుడు రమ్మని కేసీఆర్ అక్కడ ఎక్కడో ఎందుకు మా సీఎంని అడుగుతున్నారు మల్కాజ్గిరికి రమ్మని చెప్పేసి, కేసీఆర్నే మళ్ళీ పాలమూరుకి రమ్మని చెప్పు. వంశీ అన్న ముందు డిపాజిట్ లేకుండా ఓడిపోతే నా పేరు మార్చుకుంటా, నా పేరే మార్చుకుంటా రమ్మను అని చెప్పు. వంశీ అన్న ముందు ఆయన డిపాజిట్ రాదు, నా పేరే అనిరుద్ రెడ్డి అన్న పేరు మార్చుకుంటా, రమ్మని చెప్పు. లేకుంటే లక్ష్మారెడ్డి ఉదండపూర్కి వచ్చిపోమను. కాబట్టి మీకు అందరికీ ఒకటి కోరుతున్నాను, కమిషన్ల కోసం ప్రాజెక్ట్ చేసినారు, రైతుల కోసం కాదు. మేము అన్ని దోచుకున్నాం, మీకు ఇచ్చింది ఏం లేదు, మీకోసం నిలబడతాము. ఈ రోజు వాళ్ళు మేడిగడ్డ పోయి ఆ పిల్లలు కూలిపోయిన చూస్తుంటే ఇక్కడ మాత్రం రాదు. వాళ్ళు ఏమంటున్నారు? ఆర్ఎన్ఆర్ ప్రాజెక్ట్. వాళ్ళు ఏమంటున్నారు? లక్ష్మారెడ్డి మేడిగడ్డ పోయినాడు, వాళ్ళని తీసుకొని ఇక్కడ రావచ్చు కదా.
లక్ష్మారెడ్డిని ఈ రోజు పోయిన రెండు వందల మంది టీఆర్ఎస్ వాళ్ళని దమ్ముంటే వాళ్ళని తీసుకొని ఉదండపూర్ వల్లూరికి వచ్చిపోమని చెప్పు. రాగలుగుతారా చెప్పండి? రాగలుగుతారా? దమ్ముంటే ఆ రెండు వందల మందిని ఉదండపూర్కి వచ్చి పొమ్మని చెప్పు. ఒప్పుకుంటా, ఒప్పుకుంటా లక్ష్మారెడ్డి మొగోడని. కమిషన్ తప్ప చేసింది ఏం లేదు. కాబట్టి కాబట్టి ఈ భూములు మీడియా మిత్రులు ఉన్నారు, హైదరాబాద్ నుండి వచ్చినారు, గవర్నమెంట్ భూములు కూడా పైసలు తీసుకున్నారు. మీరు ఆలోచించండి. ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాతనే లక్ష్మారెడ్డి హైదరాబాద్ మూడు వేల గజాల్లో ఇల్లు కట్టుకున్నారు. వీళ్ళకి రెండు వందల యాభై గజాలు ఇప్పలేకపోయినారు. ఆరో తారీఖు నాడు సీఎం గారు వస్తున్నారు మహబూబ్నగర్కి. మీ గురించి ఖచ్చితంగా మేము మాట్లాడతామని చెప్పి మీ మాట. ఇప్పుడు మీరు చెప్పండి మీడియా మిత్రులకి, వాళ్ళు ఏమన్నారు? ఎనభై శాతం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందంట. ముప్పై శాతమా ఎనభై శాతమా చెప్పండి. వాళ్ళు ఎంత అన్నారు? మీరేమంటున్నారు? చూసారా, ముప్పై శాతం కంప్లీట్ కాలే, ప్రాజెక్ట్ కంప్లీట్ కాలే, Are and R project complete కాలే, భూములకు సరిగా పైసలు తీయలేదు. కానీ వాళ్ళ కాంట్రాక్టర్లు మాత్రం ముప్పై వేల కోట్లు పెంచుకున్నారు. కానీ వీళ్ళకి మాత్రం మూడేళ్ల తర్వాత అదే ఐదున్నర లక్షలు ఆరున్నర లక్షలు. ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నారు. కాంట్రాక్టర్కి రేటు పెరిగిందని ముప్పై వేల కోట్లు పెంచుతారు. మూడేళ్ల తర్వాత లక్ష్మారెడ్డి గారు కొన్న భూమి కోటి రూపాయలు అయినా కానీ మా రైతులకు ఐదున్నర లక్షలు వచ్చినాకి ఒక గజం కొనుక్కోలేకపోయినారు. వాళ్ళని మోసం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడరని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. లక్ష్మీదేవిపల్లి కూడా వెళ్ళాలి, మళ్ళీ వస్తాను, మీతో మాట్లాడతాను.